October 6వ తారీఖు 1975. Got up at 4 a.m., took bath, arranged things in the room and writing letters. 7 a.m. Emma called me and said that there is a wire received from Mr. NBKV that Sita is doing well. తెల్లవారుజామున 4 గంటలకు లేచి అన్నీ సిద్ధమైపోయి అన్నీ కూడా సిద్ధం చేసుకుని రూమ్లో ఉత్తరాలు రాయడం అనేటువంటి దానికి ఉపక్రమించాను. 7 గంటలకి ఎమ్మ గారు ఫోన్ చేసింది. విశాఖపట్నం నుంచి ఎన్బికేవి ప్రసాద్ గారు ఒక టెలిగ్రామ్ ఇచ్చారు. అది ఏమిటంటే, సీత బాగుంది ఇప్పుడు అని చెప్పమని టెలిగ్రామ్ ఇచ్చారు అని. 7:30 a.m. Nolting got up in Varma's room and asked me in a ritualistic gesture whether anything that I can do for you. అని పొద్దున్న 7:30కి ఆ నాల్టనింగ్ అనేటువంటి ఆయన వర్మగారి రూమ్లో పడుకున్నాడు. వర్మగారు ఇంకా రాలేదు కాబట్టి ఆ రూమ్లో పడుకున్నాడు ఆయన. ఆయన లేచి వచ్చి ఒక ఏదో రిచువలిస్టిక్ ఒక తంతు విధానంగా, నేను మీకేమైనా చేయగలనా, నేను మీకేమైనా చేయవలసిందా అని అడిగాడు. అప్పుడు మాస్టర్ గారు చెప్పారు, yes, you have something to do, you can directly go and take your bath for me. నువ్వు ముందెళ్ళి నా కోసం నువ్వు స్నానం చేసిరాపో అన్నాడు. He smiled and went down. I performed prayer, but at first I found no copy of Master CVV photo in my baggage. నేను పూజ చేయడానికి అని చెప్పి వెళ్ళాను, కూర్చున్నాను, ప్రేయర్ చేసుకున్నాను. కానీ నా దగ్గర ఉన్నటువంటి దాంట్లో మాస్టర్ సివి గారి ఫోటో ఎందుకో అది కనిపించలేదు. Our people forgot to arrange it in my box in Visakhapatnam. నా పెట్టెలో ఆ ఫోటో మాస్టర్ సివి గారి పెట్టడం మా వాళ్ళు మర్చిపోయారు. Yet it is traditional to think like that and find fault with someone. అది సహజంగా మామూలుగా అందరూ చేసే పనే. అది ఉందా లేదా అని నేను చూసుకోవాలి, కానీ ఇంకోళ్ళు అలా చూసుకోకుండా పెట్టడం మర్చిపోయారు అనుకోవడం అనేటువంటిది అది సహజంగా అందరూ చేసే పని. It gives no solution అని అనుకోవడం వల్ల దానివల్ల ఏమి దానికి పరిష్కారం ఏముంటుంది? What to do now is the popular question. అది ఇప్పుడు ఏం చేయాలి అనేటువంటిది ప్రశ్న. The question who is at fault never brought happiness to anyone. తప్పెవరిది ఆలోచించేవాడికి ఎవరికి కూడా ఎప్పుడు వాడికి ఆనందం అనేటువంటి స్థితి రాదు ఆ ప్రశ్న వేస్తే. The question who is at fault, it is the one question which makes thousands of intellectuals miserable on the face of the availability of happiness everywhere. ఈ ప్రశ్న తప్పెవరిది అనేటువంటి ప్రశ్న ఉందే, ఆ ప్రశ్న అది ఆ ఒక్క ప్రశ్న మాత్రం వేల మందికి బాగా తెలివి కలిగినటువంటి వాళ్ళు, తెలివైన వాళ్ళకి కూడా వాళ్ళకి చాలా అసలు పనికి మాలినటువంటి చాలా కష్టం అటువంటి స్థితిని అనుభవించేట్టుగా, అంటే ఎక్కడ కూడా ఆనందమైనటువంటి దొరకడానికి వీల్లేనటువంటి స్థితిని తీసుకొస్తుంది ఈ ప్రశ్న. What is to do now is the question which brings real solution. మనం ఏం చేయాలి ఎప్పుడు అనేటువంటి ప్రశ్న వేసుకుంటే అప్పుడు మనకి పరిష్కారం వస్తుంది. That is happiness. అందువల్ల yes, that is to be done now. ఇప్పుడు నేను అది చేయాలి. There is the master mind as the background for our mind. మన మనసుకి వెనకాతల మన మనసుకి మాస్టర్ మైండ్ అనేటువంటి మాస్టర్ మైండ్ అనేది పనిచేస్తూ ఉంటుంది. Our mind sends questions and the master mind is ready with answers even before the questions are framed. మన మనసులో ప్రశ్నలు అనేటువంటివి తలెత్తుతూ ఉంటాయి. ఈ ప్రశ్నలు తయారు అవ్వకముందే మాస్టర్ మైండ్ దానికి సమాధానాలు అనేటువంటి సిద్ధంగానే ఉంటాయి ఎప్పుడు కూడా. Since the mind is often busy in searching for solution, it always misses the solution and that is already there. ఎప్పుడు కూడా జరిగేటువంటిది ఏమిటంటే మనస్సు అనేటువంటిది ఏం చేస్తుందంటే చాలా వ్యగ్రంగా ఉంటుంది, బిజీగా ఉంటుంది అన్నమాట. అందువలన ఏమిటంటే దేనికి కూడా పరిష్కారం అనేటువంటిది దాన్ని ఎప్పుడు అందుకోలేదు, మిస్ అయిపోతూ ఉంటుంది మనసు. ఎందుకనంటే బిజీగా ఉంటుంది కాబట్టి.
పరిష్కారం ఉంటుంది, వెతుక్కుంటూ ఉంటారు.
పరిష్కారం అక్కడే ఉంటుంది, వెతుక్కుంటూ ఉంటారు మనసు చేసేటువంటి పని. The defect lies with the busy attitude of the mind. ఎక్కడ పొరపాటు ఉందంటే మనస్సు యొక్క వ్యగ్రంగా ఉండడం, వ్యగ్రత అనేటువంటి దానిలోనే పొరపాటు ఉంది, అంతేగాని వేరే ఏం కాదు. Stop that watch and you have solution before you. ఆ మనసుని దాన్ని కాస్త అది అక్కడ ఆగితే నిలుపుదల చేస్తే అప్పుడు పరిష్కారం అక్కడే ఉంటుందని తెలుస్తుంది.
నిలుపుదల చేస్తే
On the table I find an envelope left in August 72 when I was leaving Liege. 1972లో నేను లియేజ్ నుంచి బయలుదేరేప్పుడు అప్పుడు ఆగస్టులో నేను ఒక కవరు ఎన్వలప్ ఇక్కడ పెట్టాను, అదే టేబుల్ మీద ఉంది. Emma said nobody was allowed to use the room. అందులోకి ఎవరు రావడం లేదు, ఇది మాస్టర్ గారు వచ్చి ఉన్న రూమ్, ఆయన వచ్చినప్పుడు ఉండడానికి తప్ప అని ఎవరిని రానివ్వలేదు. I took the envelope and found the photo of CVV. నేను ఆ ఎన్వలప్ తీసి ఓపెన్ చేస్తే అందులో మాస్టర్ సివివి గారి ఫోటో ఉంది. I finally remember to have kept in it there. I started prayer in the room. అది అక్కడ పెట్టినట్టు గుర్తొచ్చింది, వెంటనే ఫోటో దొరికింది, వెంటనే నేను ప్రేయర్ చేసుకున్నాను. I went downstairs at 8:30 AM and had breakfast and conversations. 8:30కి నేను కిందకి వెళ్ళాను. ఉపాహార సేవనం అయిన తర్వాత అందరితో మాట్లాడడం ప్రారంభం చేశాను. Mrs Nolting is not doing well. ఆ మార్సల్ నాల్టింగ్ భార్య మిసెస్ నాల్టింగ్, ఆవిడ జూలిని ఆవిడ పేరు, ఆవిడకి బాగోలేదు. She very weak but she wants to take part in everything done for me. ఆవిడ చాలా నీరసంగా ఉంది కానీ నా కోసం ఏవి ఎవరేం చేస్తున్నా అందరూ తప్పకుండా తను కూడా చెయ్యాలి నా కోసం అని చెప్పి మాత్రం ఎప్పుడూ ఆతృతగా ఉంటుంది. In my mind I gave prayer that somehow that some energy should flow through the etheric into the etheric sheath of her. అప్పుడు వెంటనే నేను ప్రేయర్ చేశాను. చుట్టూ ఆకాశంలో ఉన్నటువంటి ఈథరిక్ దీంట్లో ఉన్నటువంటిది కొంత ఎనర్జీ ఆమెలోకి, ఆమె ఈథరిక్ బాడీలోకి ప్రవహించవలసిందిగా ప్రార్థన చేశాను. Mister Michel wanted to be at my disposal for typing, taking me to various places and be of help. Michel Lantin అనేటువంటి అతను నాతో కూడా ఉండి నాకు టైప్ చేసి పెట్టడం, తర్వాత ఎక్కడికైనా వెళ్ళాలంటే తీసుకెళ్ళడం మొదలైన వాటి కోసం అతనే ఉన్నాడు. I called Emma and Nolting, handed them over the business items of Varma with explanation. అప్పుడు ఎమ్మ నేను నాల్టింక్, మార్సల్ నాల్టింక్ని పిలిచి వర్మగారికి సంబంధించినటువంటి వ్యాపార కోసం ఉన్నటువంటి అవన్నీ కూడా ఐటమ్స్ ఆయన తీసుకున్నటువంటివన్నీ వాళ్ళకి అప్పచెప్పేశాను. I also gave the documents of Varma's air cargo from Madras with authentication authorization letter. అలాగే మద్రాస్ నుంచి ఆయన కొన్ని అక్కడ బిజినెస్ చేసేవాడు ఆయన, అందుకని దానికి సంబంధించినటువంటి మద్రాస్ నుంచి షిప్లో పంపించిన వాటివి అవన్నీ కూడా కాగితాలు అవన్నీ కూడా అక్కడ ఆవిడకి ఇచ్చాను డాక్యుమెంట్స్ అన్ని. The same day Nolting got intimation from the airport. ఆ రోజే ఎయిర్పోర్ట్ నుంచి వచ్చే తీసుకోమని ఆయనకు ఇంటిమేషన్ వచ్చింది. At 9:30 AM Lantin took me to Mister Chantrine. 9:30కి Michel Lantin నన్ను శాంత్రిన్ గారింటికి తీసుకెళ్ళాడు. Chantrine was greeting us with smile, waving his hand through the window when our car stopped. మా కారు ఆగానే చూసి కిటికీలోంచి చెయ్యి ఊపుతూ మమ్మల్ని లోపలికి ఆహ్వానించాడు. ఆయన పాపం నడవలేడు, కానీ Mister Chantrine came to the car and invited us. అలాగే మెల్లిగా వచ్చి మమ్మల్ని లోపలికి ఆహ్వానించాడు. We went upstairs. Mister Chantrine embraced me. పైకి వెళ్ళాము. ఆ శాంత్రిన్ గారు నన్ను కౌగిలించుకున్నాడు. I presented him an ivory image of Krishna with flute. ఒక దంతంతో చేసినటువంటి కృష్ణుని యొక్క విగ్రహం ఫ్లూట్ వాయిస్తున్నటువంటిది ఇచ్చాను. Which I made as the first purchase from Mithila Enterprises at Nolting. Mithila Enterprises నుంచి మొట్టమొదట కొనడం, ఇనాగ్రేట్ చేయడం కోసం అది కొన్నాను. అది నాల్టింగ్కి ఇచ్చాను. నాల్టింగ్ దగ్గర నుంచి కొన్నాను, కొన్ని అది శాంతన్కి ఇచ్చాను. Chantrine enjoyed its vibrations and felt very happy. దాని నుంచి వచ్చినటువంటి తరంగాలు ఆయన చాలా ఆనందపరిచే ఆయనకి. He presented to me a card on which he had written good poetry for me and kept waiting. ఆయన నా కోసం అని చెప్పి ఒక కవిత రాసినటువంటి ఒక కార్డు నాకు ఇచ్చాడు, నేను ఎప్పుడు వస్తే అప్పుడు ఇద్దామని చెప్పి. అందులో ఏముందంటే, my friend Krishnamacharya నమస్కారం. A flower meets another flower and their silence becomes a sweet message of purity. <laughs> ఒక పుష్పం ఇంకో పుష్పంతో కలుసుకుని ఉన్నప్పుడు ఆ ఇద్దరి మధ్య ఉన్నటువంటి నిశ్శబ్దం అనేటువంటిది అది పవిత్రత అనేటువంటి దాని యొక్క సందేశాన్ని అందిస్తుంది. A poet meets another poet with the same silence. ఒక కవి ఇంకో కవిని ఆ విధంగానే అదే నిశ్శబ్దం అనేటువంటి కక్షలో కలుసుకుంటాడు. A thought meets another thought and their union grows and expands in the truth for the most great benefit of worlds. అలాగే ఒక మనిషి యొక్క థాట్, భావన, అలాగే ఇంకొకళ్ళు దాంతో కలిసి అలాగే కలుసుకుని ఆ రెండు కలిసి అవి విస్తరించి అవి సత్యం అనేటువంటి దాంట్లో విస్తరించి దానివల్ల మొత్తం ప్రపంచానికి అందరికీ కూడా మంచి కలిగించడానికి పనిచేస్తాయి. With all spiritual confraternity A Albert Shanthrin ఆయన సంతకం పెట్టించాడు. I received it and composed a few piece of poetry, poetic self expression on a piece of paper and presented to him as reply. It runs as follows. వెంటనే ఈయన కూడా ఆయనకి దానికి రిప్లైగా ఒక కవిత రాసి ఒక కాగితం మీద అది ఆయనకి ఇచ్చారు. To my brother Albert Santrin, flower smiles in fragrance to greet the work of God. ఒక పుష్పం అనేటువంటిది దానికి పరిమళం అనేటువంటి దాని ద్వారా ఆ పుష్పం యొక్క నవ్వు బయటికి వ్యక్తం అవుతుంది. అది భగవంతుడి యొక్క పనిలో భాగంగా. Flower breathes out its heart to offer itself to his friend breeze. ఆ పుష్పం అనేటువంటిది ఎప్పుడూ కూడా తన యొక్క నిశ్వాసం అనేటువంటిది దాని ద్వారా తన హృదయం నుంచి వచ్చేటువంటి దీన్ని హృదయాన్నే బయటికి తన స్నేహితుడైనటువంటి వాయువుకి అందజేస్తుంది, బయటికి తీసుకొచ్చి. Ask it why, it has no answer. ఎందుకు అలా చేస్తావు అని అడిగితే దానికి ఏమి సమాధానం ఉండదు పుష్పం దగ్గర నుంచి. Cloud showers for his love and crop. అలాగే మేఘం అనేటువంటిది వర్షిస్తుంది. దేనికోసం అంటే ఆ ప్రేమ అనేటువంటి దాంతో ఆ పైరు కోసం. It is to give appreciation to the work of God in the form of food. ఎందుకు వర్షిస్తుందంటే భగవంతుడు చేసేటువంటి ఆ భగవంతుడి యొక్క పని ఏదైతే ఉందో, అంటే జీవుని సృష్టించి వాడికి ఆహారం సృష్టించడం అటువంటిది, ఆహారంగా ఇచ్చినటువంటిది, దాన్ని కొనియాడుతూ ఉండడం అనేటువంటిది. అందుకని కొనియాడుతున్నట్టుగా వర్షం కురుస్తుంది. And to offer itself to fellow beings. ఆ ఆహారం అనేటువంటిది తన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళతో పంచుకోవడం అనేటువంటిది అని దానికోసం వర్షం వర్షిస్తుంది. Ask him why, it has no answer. ఎందుకు అలా చేయాలి అంటే దానికి సమాధానం ఉండదు. Poet meets poet, word greets words, thought blesses thought, love merges in love. To offer themselves as one, the one, offer themselves as one, the one. Ask them why, they have no answer. ఒక కవి ఇంకో కవిని చూసినప్పుడు మంచి ఆనందమైనటువంటి విధంగా మంచి మాటలతో ఆహ్వానిస్తాడు. అలాగే ఒక భావన మరొక భావనని నందు ఆశయపూర్వకంగా దాంతో కలుస్తుంది. ఒక ప్రేమ అనేటువంటిది ఇంకో ప్రేమలో కలుస్తుంది. ఎందుకంటే అవి రెండుగా ఉన్నటువంటిది ఒకటి అనేటువంటి దానిలోకి కలిసేట్టుగాను, ఆ ఒకటి అనేటువంటిది భగవతత్వం అన్నమాట. ఎందుకు మీరు ఇలా చేస్తారు అని వాటిని అడిగితే దానికి సమాధానం ఉండదు. గుడ్ వర్క్, ఏది మంచి పని అంటే నో why, ఎందుకు అనేటువంటి కారణం లేకుండా ఉంది మంచి పని అవుతుంది. It is యజ్ఞకర్మ, దాన్నే యజ్ఞకర్మ అంటారు. విత్ హార్ట్ కృష్ణమాచార్య. రెండు ఆయన కవిత్వంలోనూ మళ్ళీ ఈయన కవిత్వంలో సమాధానం ఇచ్చారు. రెండు కూడా చాలా అద్భుతమైనటువంటివి. I also took a copy. He gave me some more pieces of his poetry to be translated and published in <coughs> ఏదో అక్కడ ఉన్నటువంటి దీంట్లో పేపర్లు అది ఇచ్చాడు అవి అన్నీ కూడా. He explained how he was dangerously ill and just recovering. ఆ తర్వాత తాను చాలా ఎక్కువ ప్రమాదకరమైనటువంటి స్థితిలో అనారోగ్యంలో పడి మళ్ళీ ఇప్పుడే మళ్ళీ దాని నుంచి బయటపడుతున్నా అని చెప్పాడు. They gave me coffee, వాళ్ళు కాఫీ ఇచ్చారు వాళ్ళ ఇంట్లో. We talked of WTT in Belgium. బెల్జియంలో ఉన్నటువంటి వాలంటీర్ ట్రస్ట్ యొక్క కార్యక్రమాల గురించి మాట్లాడుకున్నాం. At 10:30 we started, 10:30 బయలుదేరాం. Reached home and found Emma very busy with some arrangements about me. నా గురించినటువంటి ఏర్పాట్లో చాలా వ్యగ్రంగా ఉంది ఎమ్మా గారు. There are 5 people who came to see me on medical consultation. నన్ను చూడడానికి ఒక 5గురు వచ్చారు వాళ్ళు ఆరోగ్యం గురించి అడగడం కోసం. All are WTT members, వాళ్ళందరూ కూడా వాలంటీర్ ట్రస్ట్ అక్కడ Belgium members.
Many of them brought costly bunches of colourful roses. వాళ్ళందరూ కూడా ఖరీదైనటువంటి రంగురంగుల గులాబీలు గుత్తులు తీసుకొచ్చారు. The consultation went up to about 1 PM when we had our lunch. ఒంటి గంట దాకా కన్సల్టేషన్స్ పూర్తయి అప్పుడు మధ్యాహ్నం భోజనం చేసాం. I prepared tomato and fried papad which were given by Mrs ASRK Sastry at Delhi before my starting. ఢిల్లీలో ఏఎస్ఆర్కే శాస్త్రి గారు అంటే ఏలన్ రావు గారి తమ్ముడు, ఆయన భార్య నాకు ఇచ్చినటువంటి అప్పడాలను వాటితో పాటు అక్కడ కిందన అక్కడ ఉన్నటువంటి టొమాటోలతో అవి వాటితో పాటు నేను ఒక ఆహారం నేను లంచ్ తయారు చేశాను. All enjoyed my preparation. అందరూ కూడా తిన్నారు, వాళ్ళు చాలా ఆనందపడ్డారు. Myself and Michael went upstairs and started typing work. నేను మిషెల్ లాంటి ఆయన వెళ్ళి పైకి అక్కడ నేను డిక్టేట్ చేస్తుంటే అతను అవన్నీ టైప్ చేయడం మొదలెట్టాడు. In the afternoon Mister Arthur brought a large quantity of soup for our supper and waited to see me. రాత్రి మా భోజనంలో వాడడం కోసం చాలా ఎక్కువ పరిమాణంలో ఆయన ఒక సూప్ తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత నా కోసం వేచి ఉన్నాడు. He is the brother in law of Emma and this same person who brought a large quantity of peaches last year. అతను ఎమ్మ గారి మరిది. కిందటి సంవత్సరం చాలా పెద్ద మొత్తంలో పీచెస్ అనేటువంటి పళ్ళు తీసుకొచ్చి ఇచ్చాడు కిందటి సంవత్సరం. His wife is very seriously ill, suffering from heart trouble, bedded in hospital. ఆయన భార్య చాలా ఎక్కువ
గుండె జబ్బుతో.
గుండె జబ్బుతో సఫర్ అవుతున్నటువంటిది, హాస్పిటల్లో ఆవిడ ఉంది. I wanted to go and see her, but he was busy leaving the situation on some business, leaving the station on some business. నేను వెళ్ళి ఆవిడ చూద్దాం అనుకున్నాను, కానీ ఆయన వ్యాపారం పని మీద వేరే ఊరు వెళ్తున్నాడు. He said he was her second husband and requested me to see her some other day. I promise. ఆడికి రెండవ భర్త గారినైనా అది మామూలే, అందుకని ఆవిడని ఒకసారి చూడవలసిందంటే చూస్తానులేమన్నారు అని చెప్పారు మాస్టర్.